హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి రెండు రోడ్ల కార్నర్లో ఉండే east facing three floor semi commercial rental property సేల్కి వచ్చిందండి, ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మాకు ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, రజా ప్రాపర్టీ విజయవాడ అని. అందులో పదకొండు వందలకు పైగా ప్రాపర్టీ వీడియోలు చేసాం, నలభై నాలుగు వేలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు అయితే ఉంటుందండి. ఒకవైపు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు, ఇంకొక వైపు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. సో మనకి ముప్పై అడుగుల రోడ్డు వైపు షాప్ కూడా ఉందండి దీనికి. సో ఇది మొత్తం మనకి డెబ్బై రెండు గజాల్లో ఉండే హౌస్ అండి. సుమారుగా ఇరవై ముప్పై నాలుగు కొలతల్లో ఉండే హౌసు. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగేనండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, బ్యాక్ సైడు ఒక షాప్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అండి. ఈ వైపు మనకి హౌస్ అంతా ఉంటుంది. హౌస్ ఎలివేషను, ఎంట్రన్స్ అంతా కూడా. వెస్ట్ సైడ్ కూడా రోడ్డు ఉందండి, పడమర వైపు కూడా. పడమర వైపు రోడ్లో మనకి ఒక షాప్ వచ్చింది కింద గ్రౌండ్ ఫ్లోర్లో. సో ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. త్రీ ఫ్లోర్కి ప్లాన్ అప్రూవల్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ కరెంట్ మీటర్ ఉంది. సో ఎంట్రన్స్ మనకి ఇక్కడ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సింహద్వారం అనేది టేకు సింహద్వారం వచ్చింది. మస్కిటో నెట్ డోర్. ఇదే విధంగా మనకి పై ఫ్లోర్లు కూడా ఉన్నాయండి. ఈ పైన వచ్చేసరికల్లా హాలు, కిచెను, రెండు బెడ్రూమ్స్. సో మనకి రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఈ విధంగా ఉన్నాయండి. సీలింగ్స్, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసి ఉంది. మనకి వంటగదిలో అటక్ కూడా ఉంది. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. టీవీ యూనిట్ కబోర్డ్ కూడా బాగుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి, అందుగురించి పవర్ కట్ చేశారు. ప్రస్తుతానికి ఈ హౌస్ని ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పై నుంచి యూజ్ చేయట్లేదు, అందుగురించి మొత్తం అంతా దుమ్ము పట్టేసిందండి. హౌస్ పరంగా అంతా బాగుందండి. సో ఇది అటాచ్డ్ బాత్రూము, వెస్ట్రన్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇదే విధంగా మనకి సెకండ్ ఫ్లోర్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు రెండు డబుల్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూము, ఒక షాపు ఉంది. మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ కాబట్టి మీకు వాస్తు ప్రకారంగా కూడా బాగుంటుంది.
సో ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మొత్తం డెబ్బై రెండు గజాల్లో ఉండే హౌసు ముప్పై నాలుగు ఇరవై కొలతల్లో ఉంటుంది సుమారుగా. ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో డెబ్బై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఈ బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ముప్పై తారీఖు వరకే ఉందండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి దీనికి ఆక్షన్లో మనం పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ముప్పయో తారీఖున ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీయించుకోండి. ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో జస్ట్ మీరు ఇదంతా కూడా క్లీన్ చేయించుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెయింటింగ్ వేయించుకుంటే సరిపోతుందండి. హౌస్ అంతా కూడా న్యూ లుక్ తోటి చాలా బాగుంది. చూడవచ్చు మీరు. ఫ్లోరింగ్స్ కానీ, గోడకున్న వాల్ కేర్స్ కానీ, కబోర్డ్ సీలింగ్ కానీ, సో ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు బయట నుంచి చూడవచ్చండి. చూస్తున్నారు కదా. సో టైం అయితే చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి, పడమట ఎన్టీఆర్ సర్కిల్కి, మనకి అయ్యప్ప నగర్ లిబర్టీ హాస్పిటల్కి, వీటన్నిటికీ కిలోమీటర్న్నర దూరంలో ఉండే రామలింగేశ్వర నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. యనమల కుదురు దగ్గరలో ఉంటుంది. తాడిగడప డొంక రోడ్డు, యనమల కుదురు, అదేవిధంగా పడమట ఎన్టీఆర్ సర్కిల్కి, కృష్ణలంకకి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే రామలింగేశ్వర నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన టూ రోడ్డు కార్నర్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు, ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుంది. త్రీ ఫ్లోర్ బిల్డింగు మనకి డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో దీనికి సంబంధించిన ఆక్షన్ ఎప్పుడు, సో మనకి ఏ విధంగా జరుగుతుందనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి మీకు అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ అంతా కూడా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.